ఈరోజు తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు మంచి న్యూస్ ఇప్పుడే తెలంగాణ హైకోర్టులో కాళేశ్వరం ప్రాజెక్టు మీద జరిగిన అవినీతిని రుచువులతో వినిపించారు కోర్టు వన్ సిజే గారు అసోసియేట్ జస్టిస్ వాదనలు విన్న తర్వాత ఆ సిబిఐ వారు స్టేట్ గవర్నమెంట్ వారు ఎన్నో వాదనలు చేయాలని ప్రయత్నించినప్పటికీ చీఫ్ జస్టిస్ గారు వన్ మినిట్ కూడా వాళ్ళకి ఎవరికి టైం ఇవ్వలేదు ఎందుకంటే నేను చెప్పాను కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష ఐదు వేల కోట్లు అవినీతి జరిగింది కాగు రిపోర్ట్ ప్రకారం ఫార్టీ ఎయిట్ థౌసండ్ క్రోరు ప్రైవేట్ ఇన్వెస్టిగేషన్ ఫిఫ్టీ థౌసండ్ క్రోరు దాని ద్వారా రెండు లక్షల కోట్లు తెలంగాణ ప్రజలకు అప్పులు డబ్బున్న బిలియన్లు సంపాదించి మిలియన్లు వందల కోట్ల రూపాయలు అన్ని పొలిటికల్ పార్టీలకి ఇచ్చేసి నీతి న్యాయం లేకుండా ఇంకా రాష్ట్రాలను దోచుకుంటున్నాడు కర్ణాటక ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్ర రాజస్థాన్ రుజువులన్నీ వెళ్ళిన తర్వాత మీ ప్రేయర్ ఎట్లా అడిగారు ఎవరాన సిబిఐ ఎంక్వైరీ చేయించండి లేదు స్టేట్ అపాయింట్ చేశారు రిటైర్డ్ జీవి అరే రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి రాష్ట్రం ఎలా చూసుకుంటుంది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు ఇరవై ఏడు సార్లు సిబిఐ ఎంక్వైరీ చేయించాలని అడిగేదే చేయిస్తానని ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారి కూడా నోరు ఎందుకు ఇప్పట్లేదు చివరికి కోర్టు వన్ నేను అడిగిన ప్రేరణ ప్రకారం సిబిఐకి అందరికీ డిరెక్షన్ ఇచ్చి కౌంటర్ ఫైల్ చేయమని అన్నారు థ్యాంక్ గాడ్ ఫర్ జస్టిస్ దస్టిస్ దుప్రీంకోర్టుకి వెళ్తాను అలాగే రామేశ్వరం గారు ప్రాజెక్టు చూశారు కదా స్టాచ్యూ కట్టారు అందులో ఎంత అవినీతి జరిగిందో మీరు షాక్ అవుతారు ఆరు వందల కోట్లు దేశ విదేశాలు డబ్బులు ఇచ్చారు మూడు వందల యాభై కోట్లు ఈడిచ్చారు అన్నారు అసలు మూడు వందల యాభై కోట్లు ఎలా మిగిలించారో అతి త్వరలో అది కూడా మీ ముందుకు నేను తీసుకొస్తాను మీ కొరకు ఫైట్ చేస్తాను నీతి న్యాయం తెలంగాణ ప్రజలకు ఆంధ్రలకు మిమ్మల్ని రక్షించినంత వరకు ఈ దుష్ట అవినీతి దుర్మార్గ కుటుంబ కుల దోపిడీదారుల నుంచి అందుకే ప్రజాశాంతి పార్టీని ఈ కొండ గుర్తుకి మీరు ఓటేయండి విశాఖపట్నం ఎంపీగా గెలిపించండి రాష్ట్రాల్లో మన ఎంపీలు ఎమ్మెల్యేలు గెలిపించండి